G NEWS, ఇది ప్రజా వేదిక. G NEWS ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. అసలు ఏ రోజు కూడా ఊహించలేదు, అంటే ఒక మహానగరం పేపర్లో నా గురించి వార్త రావడం, ఆ వార్తని నేనే చదవడం విచిత్రంగా అనిపిస్తుంది. అదేంటో చూద్దాం. మహిళా జర్నలిస్టులకి అవమానం, మా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? మహిళా జర్నలిస్ట్ స్వప్న ఆవేదన. సో నా గురించి నేనే చెప్పుకోబోతున్నాను. ఇన్ని రోజులు అంటే ఏదైనా పేపర్ పంపించి ఇది చదవండి ఇది చదవండి అనేసి అంటే ఆ వార్త చదివేదాన్ని, కానీ నేనే ఒక వార్త అయ్యాను ఈరోజు. చూద్దాం. వరంగల్ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీలో సీనియర్ అయిన తనకు అన్యాయం జరిగిందని, ప్లాట్ల కేటాయింపు జాబితాలో తన పేరు లేకుండా చేశారని, ఈ విషయంలో న్యాయం జరిగేలా చొరవ చూపాలని అభ్యర్థించిన మహిళా జర్నలిస్ట్తో media academy chairman K Srinivas Reddy చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయని మహిళా జర్నలిస్ట్ స్వప్న పేర్కొన్నారు. శనివారం ఆమె మాట్లాడుతూ తాను తటస్థంగా ఉంటానని, మీడియా అకాడమీ బాధ్యతల్లో ఉన్నప్పుడు ఏ యూనియన్తో సంబంధం ఉండదని అన్న మాటలు జర్నలిస్టు సమాజాన్ని కొత్త ఆలోచనల్లో పడేస్తున్నాయని అన్నారు. తనకు హౌసింగ్ ప్లాట్ల కేటాయింపుతో సంబంధం లేదని కూడా కుండ బద్దలు కొట్టిన తీరు వెనుక ఉన్న మతలబు ఏంటన్నదే ఇప్పుడు అంతు చిక్కకుండా పోయిందని తెలిపారు. హౌసింగ్ సొసైటీలకు, ప్రెస్ క్లబ్లకు, యూనియన్లకు తనకు సంబంధం లేదని, ఈ విషయంలో తాను ఇన్వాల్వ్ కాలేనని శ్రీనివాసరెడ్డి చెప్పడం గురివింద గింజ సామెతను గుర్తుకు తెప్పిస్తుందన్నారు. ఐజేయు జాతీయ అధ్యక్షునిగా, టీయూడబ్ల్యూజే సలహాదారునిగా, Media Education Foundation of India ట్రస్టీగా, వ్యవస్థాపక అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్న శ్రీనివాస్ రెడ్డి యూనియన్లతో సంబంధం లేదని మాట్లాడడం విడ్డూరంగా ఉందని తెలిపారు. వెంటనే తనకు Warangal Press Club లో సభ్యత్వం కల్పిస్తూ సీనియర్ జర్నలిస్టులకు ఉన్న అన్ని అవకాశాలు కల్పించాలని జర్నలిస్ట్ సంఘాలను, అధికారులను డిమాండ్ చేశారు. ఎస్, డిమాండ్ చేస్తున్నాను నేను definitely. Srinivas Reddy sir, I respect you a lot because you are a senior journalist. So మీరు విశాలాంధ్ర సంపాదకులుగా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా, యూనియన్ నేతగా కూడా పనిచేసిన అనుభవం మీకుంది. ఇప్పుడు ప్రజెంట్ మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నారు. సో ఎంతో గొప్ప స్థాయిలో ఉన్నారు మీరు. మీరు నన్ను అగౌరవపరిచినా నేను అలా పరచను సార్. ఎందుకంటే జర్నలిజం చేశాను. మీరు ఒక స్పీచ్ ఇచ్చేటప్పుడు అందులో మాట్లాడారు. సో ఏమన్నారంటే, నా ఏజ్ అయిపోయింది, విజయ్ దేవరకొండ సంథింగ్ ఏదో అని చెప్పి మాట్లాడారు. ఇంకెవరో స్వప్న జర్నలిస్ట్ నా బిడ్డ లాంటిది అన్నారు. సో అసలు చాలా అద్భుతంగా మాట్లాడారు సార్ జర్నలిస్టుల సమస్యల గురించి కానీ. సో ఇంకొకటి కూడా ఏదో అన్నారు, గల్లీ నుండి ఢిల్లీ దాకా ఒక అతను గాజులు అమ్ముకోవడానికి వెళ్ళేవాడు, తనకు అక్రిడేషన్ ఉంది. ఆ అక్రిడేషన్ యూజ్ చేస్తూ అంటే తను ట్రావెలింగ్కి కానీ ఇలా యూజ్ చేసుకున్నాడు అని చెప్పేసి అని. ఇంకా చాలా నేను మాట్లాడేది చాలా ఉంది కానీ బట్ అంత నేను మాట్లాడలేను, చాలా లెందీ వీడియో చేయలేను నేను. అలా మాట్లాడారు జర్నలిస్టుల సమస్యల గురించి, అక్రిడేషన్స్ అన్నీ కూడా మిస్యూజ్ అవుతున్నాయి అని చెప్పేసి అని అన్నారు. ఇవన్నీ నేను చేస్తాను అని చెప్పేసి అని సార్ శ్రీనివాస్ రెడ్డి సార్, కేవలం పది మంది జర్నలిస్టులు పది కెమెరాలు ఉంటేనే వాటి ముందట జనం కోసం మాట్లాడతారా సార్, జర్నలిస్ట్ కోసం మాట్లాడతారా? అంటే ఆఫ్ the record నేను ఎప్పుడైతే ఇక్కడ నేను మీకు ఇచ్చాను కేయూలో ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఒక మహిళా జర్నలిస్ట్గా సార్ నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి ఉన్నాను అని చెప్పేసి అని, సార్ ఒకటి చదివారా అసలు నేను ఇచ్చింది? మేబీ చదివి ఉండరు సార్, చదివి ఉండరు కాబట్టే నాతో అలా మాట్లాడారు. చదువు ఉంటే ఇంకోలా ఉండేది. సో మిమ్మల్ని ఎవరు రాంగ్ గైడ్ చేశారో నాకు తెలీదు కానీ చేస్తారు సార్, నాకు ప్రెస్ క్లబ్లో వాళ్ళే చేస్తారు నాకు తెలుసు. వాళ్ళ వాళ్ళ వీడియో కూడా నేను చేస్తాను. బట్ ఒక్కటి సార్, మీరు పెద్దవారు, ఒక తండ్రి స్థానంలో ఉన్నారు. నేను ఒక బిడ్డలాగా నేను మీకు రిప్రజెంటేషన్ ఇస్తే అది చదవలేదు పో పోగా సో ఇద్దరు ముగ్గురు నాకు సజెస్ట్ చేశారు, ఇక్కడ సీఎం వచ్చారు కదా రేవంత్ రెడ్డి, ఆ బిజీలో మీరు వచ్చారు కదా మొన్న కేయూకి కులగణన అని చెప్పేసి అని. సో అందులో మీరు ఒకటి మాట్లాడారు, రాజకీయం ప్రజాస్వామ్యం అంటేనే రాజకీయం అని చెప్పేసి అని. యాక్చువల్గా నేను ఒక క్వశ్చన్ అడగాలి అక్కడ, నేను నిలబడి అడగాలి కానీ బట్ వద్దులే ఎందుకు అని చెప్పేసి అని సైలెంట్గా కూర్చుండిపోయాను. నేను చేసిన పెద్ద మిస్టేక్ అది. అందుకని మీరు అప్పుడు కూడా బిజీ బిజీగా ఉండి సీఎం వచ్చారని చెప్పేసి అని వెళ్ళిపోయారు. మీ దగ్గర వాయిస్ నేను తీసుకోలేకపోయాను. పాపం సార్ ఇచ్చారు, పిఎల్ విశ్వేశ్వర్ సార్. నేను ఇంకా సార్ నాకు తెలిసి కంటిన్యూగా త్రీ అవర్స్ కూడా మాట్లాడగలరు, కానీ నేను ఒక రెండు మూడు క్వశ్చన్సే అడిగాను. అసలు అప్పుడు కూడా ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుదాం అనుకున్నాను. సో జర్నలిజంలో ఎందుకు ఇలా ఉన్నారు, ప్రెస్ క్లబ్లో ఇలా ఎందుకు మహిళల మీద ఎందుకు ఇంత పార్షాలిటీ చూపిస్తున్నారు, మహిళల్ని ఎందుకు రానివ్వట్లేదు, ఇలాంటివన్నీ ఒక చిన్న చిన్న రెండు మూడు క్వశ్చన్స్ అడిగాను అంతేగాని మరి ఇళ్ల స్థలాల కోసం అని చెప్పేసి అని ఎందుకు కొంతమంది అనర్హులను తీసుకొచ్చి పెడుతున్నారు అని చెప్పేసి అని అక్కడ సార్ని అడగలేము. ఎందుకంటే ఒక ఎడ్యుకేషనల్ కమిషనర్గా ఉన్నారు కాబట్టి నేను ఆ సార్ని అడగలేకపోయాను. బట్ ఇక్కడ మిమ్మల్ని అడగాలి కదా నేను, ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రానికి మీరు ఒక మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నప్పుడు మరి మా సమస్యలు ఎక్కడ చెప్పుకోవాలి? సమస్య జర్నలిస్ట్కి సమస్య ఉంటే ప్రెస్ క్లబ్లో చెప్పుకోవాలి. ప్రెస్ క్లబ్లో ఎవరైతే కొందరు దొంగలున్నారో మరి అలాంటప్పుడు మరి మీకే కదా సార్ చెప్పుకునేది. అంటే అక్కడ మీరు ఏదైతే ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు పెట్టినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినప్పుడు స్వప్న నా బిడ్డ, I mean ఎవరో నేను కాదు స్వప్నని, ఇంకొక జర్నలిస్ట్ సిస్టర్ ఎవరో, స్వప్న నా బిడ్డ అని చెప్పేసి అని, నా ఏజ్ అయిపోయింది ఈ సినిమాలు ఇలాంటివి చూడడానికి, విజయ్ దేవరకొండ మూవీస్ చూడడానికి అని చెప్పేసి అని చాలా అద్భుతంగా మాట్లాడారు. నెక్స్ట్ అందులోనే మీరు ఇంకొక క్వశ్చన్ కూడా రేస్ చేశారు, గల్లీ నుండి ఢిల్లీకి గాజులు అమ్ముకోవడం కోసం అని చెప్పేసి అని ఒక పర్సన్ వెళ్ళాడు, తనకి అక్రిడేషన్ ఉంది అని. ఇంకెవరో ఒక బ్రదర్ పేరు చెప్పారు, అతను కూడా బార్బర్ షాప్ కట్టింగ్కి వెళ్తే ఆ బార్బర్ షాప్ అతను అతన్ని అడిగిండంట, ఇప్పుడు గత ప్రభుత్వం నైన్ ఇయర్స్ ఉంది కదా, మరి ల్యాండ్స్ అవి ఇవన్నీ ఏమి ఇవ్వలేకపోయింది కదా, మరి ఈసారి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఏదైనా న్యాయం చేస్తారా జర్నలిస్టులకి అని చెప్పేసి అని అడిగితే, ఎందుకు అలా అడుగుతున్నావు అని చెప్పేసి అంటే, నాకు ఉంది సార్ అక్రిడేషన్ కార్డు అని చూపించిండట. మరి ఆ బ్రదర్ ఎవరో నాకు తెలియదు కానీ, అంటే దీన్ని బట్టి మీకు తెలుసు ఒక బార్ షాప్ నడిపే వాళ్ళకి అక్రిడేషన్ కార్డు ఉందని, ఒక బార్బర్ షాప్ నడిపే వాళ్ళకి అక్రిడేషన్ కార్డు ఉందని, ఇవన్నీ తెలిసిన పది మంది మీటింగ్లో ఉన్నప్పుడు, పది కెమెరాలు ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది, వా ఇవన్నీ ఇది చేయాలి అది చేయాలి అని చెప్పేసి అని చాలా అద్భుతంగా మాట్లాడిన Srinivas Reddy సార్, మరి నేను కాల్ చేసినప్పుడు ఒక మహిళా జర్నలిస్ట్ మహిళా జర్నలిస్ట్కి ఇక్కడ Warangal Press Club లో అన్యాయం జరిగిందన్నప్పుడు మీకు కాల్ చేసినప్పుడు, మీకు రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు అది చదవకపోగా, నేను అది చదవలేదేమో పాపం సార్ బిజీగా ఉంటారు, ఈవెన్ నేను ఖర్చు పెట్టుకొని నేను నేను ఇబ్బంది పడుతూ కూడా నేను హైదరాబాద్కు వచ్చి ప్రెస్ క్లబ్లో మీకు మళ్ళీ ఒకసారి రిప్రజెంటేషన్ ఇద్దాము అని చెప్పేసి అని నేను మీకు కాల్ చేస్తే మీరు ఏం మాట్లాడారు సార్? ఇక్కడ ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు పెట్టినటువంటి మీటింగ్లో దిల్ రాజు సార్ వస్తున్నప్పుడు దిల్ రాజు గారు నమస్తే అండి, రెండు చేతులు జోడించి నమస్కరించిన మీరు, అంత గొప్ప సంస్కారం ఉన్న మీరు, మీకంటే తక్కువ వయసు కావచ్చు దిల్ రాజు, మీరు పెద్దవారు, సో ఆ దిల్ రాజు సార్కి మీరు నమస్కరించారే, ఆ నమస్కారాలు మేము కోరుకోవట్లేదు సార్. నేను కాల్ చేసినప్పుడు అంటే మీరు కెమెరా అందరి ముందట అంత రెస్పెక్ట్గా మాట్లాడారు, అంటే మీకంటే చిన్న వాళ్ళను కూడా చేతులెత్తి జోడించి నమస్కారం చెప్తూ నమస్తే దిల్ రాజు గారు అన్నారు. ఈ వీడియో మీరు ఎవరైతే చూస్తున్నారో దయచేసి చూడండి యూట్యూబ్లో సార్ది ఉంటాయి. ఇలా మాట్లాడిన మీరు ఒక మహిళా జర్నలిస్ట్గా, నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి ఉన్నాను, వార్తలు చదువుతున్నాను, డెస్క్ జర్నలిస్ట్గా ఉన్నాను, ఎవరైతే తప్పులు తడకలు రాస్తున్నారో ఆ వార్తనంతా కూడా సరిచేసుకొని మళ్ళీ చదివిన అనుభవం నాకుంది. అటువంటిది నాకు అక్రిడేషన్తో సంబంధం లేదు, యూనియన్తో సంబంధం లేదు, లేకపోతే వీళ్ళ స్థలాలతో సంబంధం లేదు, గవర్నమెంట్ ఏ ఇన్వాల్వ్మెంట్ లేదు.
ఇవి ఏమీ లేవు అన్నప్పుడు మీరెందుకున్నారు సార్ మీడియా అకాడమీ చైర్మన్గా? నేను అడగడంలో తప్పేం లేదు కదా సార్. నేను మేము ఎవరిని కూడా ఎవరిని కూడా అవమానపరచాలనుకోవట్లేదు, కానీ మీరు నన్ను సెల్ ఫోన్లో మాట్లాడుతుంది కదా అని అవమానపరిచారు సార్. నేను అవమానపరిచారు మీరు నన్ను. పది మంది ముందు అవమానపరచకపోవచ్చు, కానీ నేను ఏదైతే కాల్ చేశానో నాకు ఎలాంటిది సంబంధం లేదు, ఆర్గ్యుమెంట్ చెయ్యకు నాతో, ఇదే మాట్లాడారు సార్ నాతో, ఆర్గ్యుమెంట్ చెయ్యకు అని. ఒక జర్నలిస్ట్కి అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నిస్తే అది ఆర్గ్యుమెంటా సార్? నేను అసలు ప్రశ్నించడం కూడా ప్రశ్నించలేదు సార్. నిన్ను అడుగుదాం అనుకున్నాను సార్, మొన్న నేను మీకు రిప్రజెంటేషన్ ఇచ్చాను కదా, సో అండ్ సో స్వప్న, నేను Press Club లో ఐజేఈలో మెంబర్షిప్ ఉంది సార్ నాకు, బట్ ఇళ్ళ స్థలం కోసం నేను మాట్లాడే లోపలనే నాకు అది తెలియదు, నాకు ఇది తెలియదు, నాకు ఏది తెలియదు అన్నప్పుడు ఎందుకున్నారు సార్ మీరు ఒక తండ్రి స్థానంలో? ఒక అమ్మాయి స్వప్న నా పేరే, ఆ అమ్మాయిని బిడ్డ అన్నారు, మరి నేనేంటి సార్? అంటే ఒకరేమో బెల్లం, ఇంకొకరేమో అల్లమా సార్? మహిళలే చాలా తక్కువ మంది వస్తున్నారని చెప్పేసి అని నేను యూనివర్సిటీలో, కేయూ యూనివర్సిటీలో మా సార్ కంజర్ల సార్ నన్ను రేడియో మీద ప్రాజెక్ట్ వర్క్ చెయ్యమ్మా అన్నారు. బట్ నేను ఒకటే కంజర్ల సార్కి రిక్వెస్ట్ చేశాను, సార్ రేడియో మీద నేను చెయ్యను, because I have been working since two thousand sixteen in media. రెండు వేల ఆరు నుండి నేను మీడియాలో వర్క్ చేస్తున్నాను కాబట్టి అందులో ఏ ఏ ఛానల్లో నేను ఎంత ఎంత నరకం అనుభవించానో, శాలరీ దగ్గర అయితే ఏంటి, ఒక పురుష ఆధిక్యత వల్ల అయితే ఏంటి, ఇంకా ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో ఎన్ని అవమానాలు పడ్డానో, ఎంతమంది మగవాళ్ళు ఏ విధంగా చూశారో, ఎలా మాట్లాడారో వెనకాల, అవన్నీ సాధక బాధకాలు అవన్నీ నేను అనుభవించాను. కాబట్టి నేను ప్రాజెక్ట్ వర్క్ ఫైనల్ ఇయర్లో నేను ఎంచుకున్న topic working women journalist opportunities and challenges in field level. ఇది సార్ నా ప్రాజెక్ట్ వర్క్. మా కంజర్ల సార్ రేడియో గురించి ప్రాజెక్ట్ వర్క్ చెయ్యమ్మా అంటే, లేదు sir, as a working women జర్నలిస్ట్గా I face so many problems, so that's why I'm going to choose a working women journalist అని చెప్పేసి అని దీని మీద దీని మీద నేను చేశాను సార్ ప్రాజెక్ట్ వర్క్. వైవాలో ప్రతి ఒక్క మహిళ, ఎంతమంది మహిళా జర్నలిస్టులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేశారు సార్, కొంతమంది మర్డర్ కూడా చేశారు మహిళల్ని. సో ఇలాంటి దాంట్లో వర్కింగ్ ఉమెన్ జర్నలిస్ట్ నేను చేశాను అంటే ఎన్ని ఎన్ని ఫేస్ చేసి ఉంటాను సార్. కానీ నా తర్వాత వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలు రావాలి అంటే నేను ఒక అడుగు ముందుకు వెయ్యాలి అని చెప్పేసి అని నేను ఈ జర్నలిజం ఇప్పుడు చేయాల్సిన అవసరం ఏముంది సార్. టూ థౌజండ్ సిక్స్లో నేను ఒక మీడియాలో వర్క్ చేసిన దాన్ని మొన్న మొన్న రీసెంట్గా ఫస్ట్ క్లాస్లో కేయూలో సెకండ్ ఇయర్లో టాపర్ నేనే, ఫస్ట్ ఇయర్లో అరుణక్క, సో సెకండ్ ఇయర్లో ఓవరాల్గా నేను ఫస్ట్ క్లాస్లో ఎలా పాస్ అయ్యాను సార్? కసి, పట్టుదల సార్. ఎవరెవరైతే టెన్త్ ఇంటర్ టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు ఇలా ఎవరైతే ఉన్నారో, ఇది కాదు ఎవరైతే బూతులు మాట్లాడుతున్నారో ప్రతి వాళ్ళు, మీరు అన్నారు కదా సోషల్ మీడియా వచ్చేసింది ఈరోజు, అదే ప్రింట్ మీడియాకి అయితే గతంలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉంటుంది. సో ఇప్పుడు అసలు ఎలక్ట్రానిక్ మీడియాని అడ్డు అదుపు ఏది, కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు చేయలేంది కూడా ఈ సోషల్ మీడియా వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి అని చాలా అద్భుతంగా మాట్లాడారు కదా సార్. సో ఈ విధంగా నాకు అక్రిడేషన్ ఉంది, ఐజేయు మెంబర్షిప్ ఉంది, కానీ అప్పటి నుంచి ఇప్పటికీ Press Club మెంబర్షిప్ ఎందుకు ఇవ్వలేదో నాకు తెలియదు. సో ఇలా జరుగుతుంది అనేది ఒక పేపర్ ద్వారా నేను మీకు రిప్రజెంటేషన్ ఇస్తే అది చదవకపోగా నేను కాల్ చేస్తే నన్ను అవమానపరుస్తూ మాట్లాడారే, ఆర్గ్యుమెంట్ చెయ్యకు అని. ఏం చేశాను సార్ ఆర్గ్యుమెంట్? నేను ప్రెస్ క్లబ్లో ఉన్నది ముగ్గురు మహిళలు, జస్ట్ త్రీ మెంబర్స్ మాత్రమే. ఒక మేడం ఎప్పటి నుంచో ఉందని చెప్పేసి అని వాళ్ళ దాంట్లో పరిచయం ఉందని చెప్పేసి అని ఆ మేడంది పెట్టేశారు. ఇంకొక మేడం కూడా వాళ్ళ హస్బెండ్ ఉన్నారని చెప్పేసి అని వాళ్ళ పేరు పెట్టేశారు. అంటే మా బ్యాక్గ్రౌండ్ ఎవరు లేకపోతే మా పేర్లు పెట్టారా సార్? కేవలం వాళ్ళ హస్బెండ్సో లేదంటే వాళ్ళ క్యాస్ట్ వాళ్ళ క్యాస్ట్ ఉన్నవాళ్ళు క్యాస్ట్ క్యాస్ట్ వాళ్ళు చూసుకొని ప్రెస్ క్లబ్లో మెంబర్షిప్ పెట్టుకుంటారా? ఇద్దరు మహిళలకి ఇస్తారా? మరి నేను ఎప్పటి నుంచో ఉన్నాను కదా. అసలు పాపం చాలా మంది ఇప్పుడు కూడా ఎంతో మంది కష్టపడుతున్నారు పాపం మహిళలు. ఎంత అంటే పురుషులతో పాటు ఈక్వల్గా బయటికి వెళ్తున్నారు, కష్టపడుతున్నారు, వార్తలు తీస్తున్నారు, ఎవరు ఎన్ని అనుకున్నా దులుపుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు, వార్తలు తీసుకొస్తున్నారు, చేస్తున్నారు. మాకు శాలరీస్ ఏమి ఉండవు సార్ ఇక్కడ. సరే ఎవరెవరు ఎక్కడెక్కడ అమౌంట్స్ తీసుకుంటున్నారు అనేది నేను పక్కన పెట్టేస్తే, ఇక్కడ మహిళలకి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అన్నది నేను ఇప్పుడు మీరే అంటున్నారు కదా మహిళలకి ప్రాధాన్యత, ఎక్కువ మంది జర్నలిజంలోకి రావాలి, పురుషులతో పాటు మహిళలు కూడా రావాలంటే ఎక్కడ రాణిస్తున్నారు సార్ మీరు? ఎక్కడ రాణిస్తున్నారు? ఒక మహిళ బయటికి వస్తే ఆ మహిళని ఎంత నీచమైన మాటలు మాట్లాడుతున్నారు, క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఆ మనిషిని ఎంత నీచంగా ముందట చెల్లి అని మాట్లాడుతూ వెనకాల దీని తల్లి అని మాట్లాడుతూ, ఇదా సంస్కారం, ఇదా సంస్కృతి మనది? ఇంకెవరు వస్తారు జర్నలిజం? మొన్న కులగణన కోసం అని చెప్పేసి అని పాపం నా జూనియర్స్ కొంతమంది వచ్చారు. మేడం మీరు గతంలో కూడా వచ్చారు, వార్త కవర్ చేశారు కేయూలో, మేము చూసాము. సో అసలు ఎక్కడ ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎక్కడ శాలరీస్ మంచిగా వస్తాయంటే, అమ్మ మీరు ముందు అమౌంట్ కోసం ఇందులోకి వస్తున్నారా, లేదంటే మీరు టీవీలో కనబడాలని వస్తున్నారా, ఏ అసలు ఎందుకు వస్తున్నారో ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఆ తర్వాత రండి. కానీ సమాజ సేవ చెయ్యాలి అనుకుంటే జర్నలిజంకి రండి, కానీ సంపాదించాలి అనుకుంటే దయచేసి ఇందులోకి రాకండి అమ్మా, బ్రతకనివ్వరు ఎవరు కూడా అని చెప్పేసి అన్నా నేను. ఇదే అన్నా నేను. సో నాకేంటంటే ముక్కుసూటిగా మాట్లాడడం అలవాటు. ఆ ముక్కుసూటిగే మాట్లాడి చాలామంది శత్రువుల్ని పెంచుకుంటూ ఉంటాను. శత్రువుల్ని పెంచుకున్నా పర్వాలేదు, నేను ఒక్కటే నమ్ముతాను సార్, ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అన్న ఒక్క కాన్సెప్ట్ తోటి నేను ముందుకు వెళ్తూ ఉంటాను. నా పిల్లలకు కూడా నేను అదే చెప్తూ ఉంటాను. నేను ప్రతి చాలా వీడియోస్లో కూడా చేశాను, భగవంతుడు క్షమించినా ఎవరైనా తప్పు చేస్తే కర్మ అనేది ఎప్పటికీ వదిలిపెట్టదు. అది ఏ స్థాయిలో ఉన్నా, పై స్థాయిలో ఉన్నా, కింది స్థాయిలో ఉన్నా, అది ఎవరైనా కర్మ అనేది ఎవరిని విడిచిపెట్టదు. సో దాన్ని నమ్ముతా నేను. సో ఇక్కడ మీరు దిల్ రాజుకి చేతులెత్తి నమస్కరించిన సంస్కారం బాగుంది. పక్కనే ఉన్న ఒక మహిళని స్వప్న, ఆమె మీరు ఫిలింఫేర్ సంథింగ్ ఏదో ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ దాంట్లో మీరు ఒక మహిళ, పక్కనే ఉన్నటువంటి మహిళ, తన పేరు స్వప్న, తను నా బిడ్డ అని మాట్లాడింది, చాలా అద్భుతం. నెక్స్ట్, ఇంత ఇన్ని మంచి క్వాలిటీస్ ఉన్న మీరు ఒక సీనియర్గా, సో ఎవరైతే జర్నలిస్టుల సమస్యలతో సతమతం అవుతున్నారో ఒక పెద్ద దిక్కుగా, ఒక తండ్రిలా సలహా సూచనలు ఇవ్వాల్సింది ప్రతిదీ కూడా వాళ్ళ తరపున మీరు వాయిస్గా మాట్లాడాల్సింది పోయి ఒక మహిళని కాల్ చేస్తే ఇంత అవమానంగా మాట్లాడతారా? ఇదెక్కడి సంస్కారం సార్? ఇదెక్కడి సంస్కారం? నేనేమైనా మీ జేబులో నుంచి అడిగానా? ప్రభుత్వం ఏమైనా ఇళ్ళల్లో నుంచి అడిగానా? ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంది, ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరిది సార్ డబ్బంతా? ప్రజలది కాదా? మేము రూపాయి తీసుకోకుండా పనిచేస్తున్నాం కదా. సరే, కొంతమంది బ్లాక్ మెయిలర్స్ ఉన్నారు, బ్లాక్ మెయిలర్ గురించి నేను మాట్లాడలేదు సార్. మరి మేము బ్లాక్ మెయిల్ చేయకుండా ఏం చేయకుండా రూపాయి ఎవరి దగ్గర కూడా కష్టం అని చెప్పేసి మీ గురించి సక్కు రూపావతి అనే ఒక అమ్మాయి మాట్లాడింది సార్. నేను చాలా చాలా మర్యాదగా మీతో మీ గురించి మాట్లాడేటప్పుడు చాలా మర్యాదగా మాట్లాడాను. ఆ అమ్మాయి మాట్లాడేసింది. ఇంకో కొంతమంది కూడా అన్నారు ఎవరు తను అని చెప్పి నాకు కాల్స్ కూడా చేశారు. అలా ఘోరంగా మాట్లాడుతుంది, ఎవరు తను అనేసానంటే సక్కు రూపావతి ట్వెల్త్ బెటాలియన్ కానిస్టేబుల్ నేను ఒక వీడియో చేసినప్పుడు తను అనేసానంటే ఓహో తనా అని చెప్పేసి అన్నది. ఆ అమ్మాయి అలా మాట్లాడడానికి కారణం ఏంటో తెలుసా సార్? ఆ అమ్మాయి వీడియోస్ చేసినప్పుడు రూపాయి కూడా ఆ అమ్మాయి దగ్గర నేను తీసుకోలేదు. ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని, ఒక మహిళా జర్నలిస్ట్గా ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని వార్తలు పుట్టలు పుట్టలుగా వార్తలు వేశాను నేను. వరంగల్లో ఎవ్వరూ చెయ్యలేని పని మేబీ ఎవరైనా చేశారో ఇంకెక్కడైనా నాకు తెలియదు, కానీ ఎవ్వరూ చేయలేని పని ఒక మహిళా జర్నలిస్ట్ గా నేను చేశాను. నేను నిలబడ్డాను ఆ అమ్మాయి వెనకాల. ఆ అమ్మాయి తప్పుడుదా మంచిదా అనేది పక్కన పెడితే ఒక ట్వెల్త్ బెటాలియన్ కానిస్టేబుల్ చేసినటువంటి న్యూడ్ వీడియో ఏదైతే పంపించాడో ఆ అమ్మాయికి, దాని మీద వార్త ఎపిసోడ్స్ వైజ్ గా చేశాను. ఎవరు చేశారు? ఎవరు రాశారు? ఎవరు రాయలేదు. ఒక మహిళకి అన్యాయం జరిగిందంటే ఎవ్వరు రాయరు. ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్ ఒక జర్నలిస్ట్కే వచ్చింది. నేను ఈ వార్తలు చేస్తున్న క్రమంలో నీచాతి నీచమైన కామెంట్స్ పెట్టారు. ఆ ట్వెల్త్ బెటాలియన్ కానిస్టేబులే తనే పెడతాడు, ఎవరికి అవసరం ఉండదు. ఈవెన్ నా సైదాబానుతో కూడా నాకు తెలిసి అవసరం ఉండదు. ఒకనొక టైంలో చేస్తాడు, తను సైడ్ అయిపోతాడు కావచ్చు, కానీ క్రిమినల్ మెంటాలిటీ ఉంది ఆ ట్వెల్త్ బెటాలియన్ కానిస్టేబుల్ నాగేందర్కే. సో వాటన్నిటిని కూడా తట్టుకొని నేను ఈవెన్ నన్ను అంటే అన్నాడు అనుకున్నాను, నా బిడ్డని కూడా, చిన్న పిల్ల నా పిల్ల, ఆ బిడ్డని, నా ఫ్యామిలీని, ఎంటైర్ ఫ్యామిలీని అన్నా కూడా నేను వెనకడుగు వెయ్యకుండా ఆ అమ్మాయి కోసం ముందు నిలబడ్డాను. ఎందుకంటే ఒక ఉమెన్ జర్నలిస్ట్ గా నేను ఎన్ని సమస్యలు ఫేస్ చేశానో మీడియాలో నాకు తెలుసు. సో పక్కన వేరే అమ్మాయి, అది కూడా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అమ్మాయి వచ్చిందని చెప్పేసి అని ఆ అమ్మాయి తరపున నేను వకాలతో తీసుకొని ఆ అమ్మాయి తరపున నేను వీడియోస్ చేశాను. ఎన్ని ఎన్ని కాల్స్ వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎంత చంపుతానన్నా చంపుకోండి, ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది, ఇంకా బ్రతికి సాధించేది ఏం లేదు. కానీ చస్తే ఒక వీర వనితలాగా చస్తాను, అంతేగాని పిరికి పందలాగా కాదు. ఎవరో ఏమో అనుకుంటారని చెప్పేసి అని పేరు రాయకుండా వార్త రాయడం, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అని చెప్పేసి అని ముందే ఒకటి రిలీజ్ చేయడం, వాళ్ళకి ఫోన్లు చేయడం, సో సెటిల్మెంట్ చేసుకోవడం, ఈ జర్నలిజం నేను నేర్చుకోలేదు. నా యూనివర్సిటీలో నేను అలా నేర్చుకోలేదు, మా గురువులు కూడా నాకు అలా చెప్పలేదు. సో మా గురువులు చెప్పలేదు, గురువులు చెప్పినా నేను వినే రకం కాదు. నేను ఏదైతే మంచి అనుకుంటానో అందులో నేను మునిగిపోయినా ముందుకే వెళ్తాను తప్ప వెనకడుగు వెయ్యను. సో నాకు సంబంధం ఏమీ లేదు అన్నారు. ఎందుకు సార్ మీకు లేదు సంబంధం? మరి సంబంధం లేనప్పుడు ఎందుకు ప్రెస్ అకాడమీ చైర్మన్ గా ఉన్నారు? దిగిపోండి. టూ ఇయర్స్ కదా మీకు ఇచ్చింది. గతంలో ఏమో వేరే సార్ ఉన్నప్పుడు చాలా ఇయర్స్ ఉన్నారు, ఇప్పుడు మీరున్నారు. టూ ఇయర్స్ కూడా నాకు తెలిసి ఎందుకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక తండ్రి స్థానంలో ఉన్నారు, పట్టించుకుంటారు అని చెప్పేసి అని మీ దగ్గరకు వచ్చి రెండు మూడు సార్లు నేను అప్లికేషన్ ఫామ్ ఇచ్చినా వాళ్ళు తీసి అవతల పడేశారు. సో తండ్రి స్థానంలో ఉన్నారు, ఆలోచిస్తారు, మహిళకి అన్యాయం జరిగిందని చెప్పేసి అని ఒక లెటర్లో రాసేసి ఈమెను ఎందుకు తీసి అవతల పడేశారు అని చెప్పేసి అని వాళ్ళకు ఒక కాల్ చేసి మాట్లాడతారేమో అనుకున్నాను. కానీ వాళ్ళేమి మీతో మాట్లాడారో, మీరు వాళ్ళతో ఏం మాట్లాడారో నాకు తెలియదు. కానీ నాతో మాట్లాడిన కాల్ మాత్రం అది కరెక్ట్ కాదు సార్. నేను ఆర్గ్యుమెంట్ చేయలేదు, నా ఆవేదనను వెళ్ళబుచ్చుకున్నా. నేను మీకు నేను ఏదైతే పేపర్లో రాశానో నా ఆవేదనను వెళ్ళబుచ్చుకుంటే మహిళలకి ప్రాధాన్యత లేదు అన్నా నేను. నాకొక్కదానికే కాదు, నాతో పాటుగా నా వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నా చెల్లెలకు కానీ వచ్చేటటువంటి పిల్లలకు కానీ ప్రాధాన్యత లేదు మహిళలకి అని మొత్తుకుంటున్నా.
ఈవెన్ నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకేమంత ఫరక్ పడదు. కానీ ఎలా వస్తారు సార్? ఒక మహిళ ఎలా వస్తుంది? కానీ నేను వదిలిపెట్టాను సార్. ఎవరైతే దీనికి కారకులో, ఈ Press Club లో ఎవరైతే రాజకీయాలు చేస్తున్నారో, మీరు మాట్లాడారు కదా మొన్న కులగణనప్పుడు, ప్రజాస్వామ్యం అంటేనే రాజకీయం అని. సో ఈ రాజకీయం ఎవరైతే Press Club లో చేస్తున్నారో, ప్రజా సమస్యలు చూపించకుండా రాజకీయం ఎవరైతే చేస్తున్నారో డెఫినెట్లీ నేను బయట పెడతాను. సో నిజంగా నేనేమైనా తప్పులు మాట్లాడి ఉంటే గనక ఒక తండ్రి స్థానంలో ఉన్న మీరు ఒక బిడ్డగా, ఎవరైతే ఇప్పుడు స్వప్నాని ఈమె నా బిడ్డ అని ఎవరినో అన్నారు చూడండి, ఏది ఫిలిం జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు ఏదో మీటింగ్ పెట్టినప్పుడు, సేమ్ అదే విధంగా ఒక బిడ్డలాగా నేను మిమ్మల్ని ఏమైనా తప్పుగా మాట్లాడి ఉన్నా, తప్పుగా దూషించినా అది కేవలం నా ఆవేదన మాత్రమే, నాకు జరిగిన అన్యాయం మాత్రమే అని ఆలోచించండి. నిజంగా దీనికి కారకులు ఎవరు? Press Club లో ముగ్గురు మహిళలు ఉంటే ఇద్దరు మహిళలు పెట్టి ఈ అమ్మాయిది తీసేయడానికి గల కారణం ఏంటి అని చెప్పేసి అని ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళని కనుక్కోండి. వాళ్ళు కాకపోయినా వేరే ఎవరినైనా కనుక్కోండి. కానీ అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేసే దిశగా ముందుకు అడుగులు వేయండి. మహిళలు రావాలనుకున్నటువంటి మహిళలు, వస్తాము వెళ్ళాలి మీడియాలోకి అని అనుకునేటువంటి మహిళలందరికీ కూడా మీరు న్యాయం చేస్తారని చెప్పేసి అని మనస్ఫూర్తిగా నా G NEWS GANGAPRAVAHAM నుంచి ప్రార్థిస్తున్నాను.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.